ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మీ అందరూ సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని, సాయినాథుని ఆశీర్వాదం మనందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా ఆ సాయిని వేడుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు బాబాగారి సందేశం గురించి తెలుసుకుందాము. అంతకంటే ముందుగా మన ఛానల్ని మొదటిసారి చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు నీకు ఈ బాబా రాత్రి సమయంలో నీకు ఒక మంచి శుభవార్త తెలియజేయడానికి నీ ముందుకు వచ్చాడు. నీ ముఖంలో చిరునవ్వు చూడాలని వచ్చాడు. నీ కన్నీరు తుడవడానికి, నీ కష్టాలను నీకు ఆసరాగా నిలవడానికి ఎవరూ రారని మరొక్కసారి చెబుతున్నాను. నీ కష్ట సమయంలో నీతో ఉన్న కపటవేషధారులందరూ నీ నుండి పారిపోతారు. కానీ నువ్వు ఏ పరిస్థితుల్లో ఉన్నా నీ తండ్రి, నువ్వు నమ్ముకున్నటువంటి నీ గురువు, నీ సాయి మాత్రం నీకెప్పుడూ సహాయంగా నిలుస్తాడు. కష్టకాలంలో తన బిడ్డలను ఎప్పుడూ ఒంటరిగా విడిచిపెట్టడు. ఇక నువ్వు అనుకుంటున్నావు నా దర్శనానికి రాలేకపోతున్నాను అని. నేను సాయితో చెప్పే మాటలు ఆయన వింటున్నాడా? అసలు నా పరిస్థితి ఆయనకు తెలుసా? ఇలాంటి అనుమానాలు పెట్టుకోవద్దు. నేను నీతోనే ఉంటున్నాను. నువ్వు ఎప్పుడైతే నేను నీతో ఉంటున్నాను అని నమ్ముతున్నావో, ఆ విధంగా ఎప్పుడైతే నీవు మనస్ఫూర్తిగా నా సాయి ప పక్కనే ఉన్నాడు అని భావిస్తావో, అప్పుడు సదా నేను నీకు కనిపిస్తూనే ఉంటాను. ఎప్పుడూ అలాంటి ఆలోచనలు చేయవద్దు, బాధపడవద్దు. నీ గురించి నాకు తెలియదా? నేను ఎక్కడున్నా సరే నీ పలుకులు, నీ ప్రార్థన నాకు వినిపిస్తూనే ఉన్నాయి. కానీ నువ్వు అనుకోవచ్చు, బాబా నేను సంతోషంగా ఉన్నప్పుడు నాకు నీడలా నువ్వు కనిపిస్తున్నావు, కానీ నేను బాధలో ఉన్నప్పుడు మాత్రం ఎందుకు కనిపించడం లేదు అని. మరి నా సమాధానం కూడా విను. నువ్వు బాధలో ఉంటే నేను నీలో ఉండి ఆ బాధను నేను భరిస్తున్నాను కాబట్టి నీకు కనిపించకుండా నేను నీలో దాగి ఉంటున్నాను. కొంచెం ఓపిక పట్టు. నీకు కష్టమైనటువంటి రోజులు కూడా గడిచిపోబోతున్నాయి. ఈరోజు నిన్ను కష్ట సమయంలో విడిచిన వారందరూ కూడా రేపు నీ వైపే చూస్తారు. ప్రతి దశ, అది మంచిదైనా చెడైనా సరే, జీవితంలో భాగమే. ప్రతి పరిస్థితి భగవంతుని ప్రణాళిక ప్రకారమే జరుగుతుంది. ఆయన ఎప్పుడూ మిమ్మల్ని నిరాశకు గురి చెయ్యడు. మంచి సంకల్పంతో పనిని ప్రారంభించావుగా, కాకపోతే కొన్ని అవంతరాల వలన కొన్ని ఆటంకాలు ఏర్పడినాయి. అదే సమయంలో నిన్ను నమ్మిన వారు సైతం నిన్ను విడిచిపెట్టి వెళ్ళిపోయారు. కానీ నీవు నమ్మినటువంటి దైవం మాత్రం నిన్ను విడిచిపెట్టదు. నమ్మకంతో అడుగు ముందుకు వెయ్యి. ఆటంకాలు ఎన్ని వచ్చినా కంగారు పడవద్దు. నేనున్నాను అని ఏ క్షణమూ మర్చిపోవద్దు. దేనికి కంగారు పడవద్దు.
అన్నీ నేను చూసుకుంటానని నీకు మాట ఇస్తున్నాను. నా నామాన్ని ప్రతినిత్యం స్మరిస్తూ ఉండు. ఎవరూ తోడు లేరని దిగులు పడవద్దు. నేను నీకు తోడుగా ఉంటున్నాను, నీ వెనకే ఉంటున్నాను. నా భక్తుల కోసం నేను ఎలాంటి ఇబ్బందులు పడడానికైనా సరే నేను ఎల్లప్పుడూ సిద్ధంగా ఉంటాను. ఎక్కువగా ఆలోచించవద్దు. నువ్వు అనుకున్న పనిలో నిజాయితీగా ఉందిగా, అలాగే ఆత్మవిశ్వాసం కూడా ఉంది. తప్పకుండా నువ్వు సాధించగలుగుతావు. అయితే చిన్న చిన్న ఎదురు దెబ్బలు ఎదురు పడతాయి. అవి చూసి మాత్రం వెనుకంజ వేయవద్దు. నీలో నీకు తెలియని శక్తియుక్తులు చాలా దాగి ఉన్నాయి. నువ్వు సమయం వచ్చినప్పుడు తప్పకుండా నిరూపించుకోవాలి. నువ్వు నమ్మకంగా ఏది కోరుకున్నా తప్పకుండా నేను నా అనుగ్రహం ఉంటుంది. ఎక్కడైతే నువ్వు బాధింపబడ్డావో, ఎక్కడైతే నువ్వు వేధింపబడ్డావో, ఎక్కడ నువ్వు పడిపోయావో తిరిగి నిన్ను అక్కడే కాలం నిన్ను వంద రెట్లు బలంగా నిలబెట్టబోతుంది. కావాల్సింది అంటూ బలమైన సంకల్పం మాత్రమే. ఎందుకంటే అది నీ సాయి అనుగ్రహం వల్లే నిలుస్తుంది. ఈ విషయాన్ని నువ్వు తప్పకుండా తెలుసుకో. ఈ రోజు నుండి నీ భవిష్యత్తు పునాదులు పడబోతున్నాయి. జీవితం బంగారుమయం కాబోతుంది. నీవు ఎంత ఓర్పుగా మనసు పెట్టి నీ యందు దృష్టిని ఉంచుతావో నీకు కలిగేటటువంటి అదృష్టం కూడా అంతే గొప్పగా ఉంటుంది. పరిస్థితులు ఎలా ఉన్నా సరే నీ కర్తవ్యాన్ని నువ్వు మర్చిపోవద్దు. జరగవలసిన పనులు జరిగేలా చూసుకోవడం నా బాధ్యత. అది జరిగేలా నేను నీకు దారి చూపిస్తాను. నీ లక్ష్యం చాలా గొప్పది. దాని యందు నిరుత్సాహ చూపవద్దు. త్వరలోనే మంచి రోజులు వస్తాయి. ఇక మరొక విషయం, నీ నుండి దూరమైనటువంటి మోసం చేసిన వారి గురించి ఎక్కువ ఆలోచించి నీ ఆరోగ్యాన్ని సైతం నువ్వు పాడు చేసుకోవద్దు. వారు నిన్ను మోసం చేశారని చాలా సంతోషంగా ఉన్నారు. కానీ వారికి తెలియనిది ఏంటంటే రేపు వారిని మోసం చేసేవారు పుట్టుకొస్తారని. నీ సాయికి సకలము తెలుసు. నీ మనసును కూడా చదివినటువంటి దైవాన్ని నేను. నా బిడ్డ మనసు నాకు తెలియదా? జీవితంలో గొప్ప లక్ష్యాన్ని చేరుకుంటావు. నా జీవితం ఇలా ఎందుకు అయిందని ఎప్పుడూ అనుకోవద్దు. నీ జీవితాన్ని నువ్వు కోరినట్టే ఇస్తాను. మంచే జరుగుతుంది. అందుకు ఎవరి మనస్తత్వము ఏమిటి అనేది ముందే తెలుసుకున్నావుగా. ఇక నుండి జాగ్రత్తగా ఉండు. ఇక నుండి సంతోషంగా నీ పని యందు ఎక్కువ శ్రద్ధ చూపుతూ నీ లక్ష్యాన్ని నువ్వు చేరుకునే మార్గం గురించి ఆలోచించు. అందుకు దారి నీకు తప్పకుండా కనిపిస్తుంది. ఈ రాత్రి సమయంలో ఈ సాయి నోటి నుండి వచ్చిన ఈ శుభకరమైన మాటలు నీకు ఎంతో మేలు చేస్తాయని భావిస్తున్నాను. సంతోషంగా ఉండు అని బాబాగారు అయితే ఈరోజు ఒక మంచి సందేశాన్ని మనందరి కోసం అందించారండి. మరి బాబాగారు చెప్పినటువంటి ఈ సందేశం మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. మరి ఈ సందేశం మీ అందరికీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓం సాయిరామ్.